ఆయన ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంట ఒక పెద్ద స్వర్ణయుగం అట.
అవును.
మరి స్వర్ణయుగం అయితే మరి రైతులకు మీరు ఇచ్చిన హామీ ఏంటి? ఇదిగో మీ మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మీరు ఇచ్చారు కదా మేనిఫెస్టో, ఆ రోజు మీరు ఏం చేశారు? రైతులకు ఇచ్చిన హామీ అంటే పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి రైతుకి ప్రతి సంవత్సరం ఇస్తా అన్నారు. మీరు ఇచ్చింది ఏంటి? ఏడు వేల ఐదు వందలు మాత్రమే. అలాగే రైతులకి వారం రోజుల లోపే ఏదైతే ధాన్యం సేకరిస్తారో వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తా అన్నారు. వంద రోజులు దాటిపోయి ఇప్పుడు చేశారా? మీ ప్రభుత్వం దిగిపోతూ కూడా పదహారు వందల కోట్లు బకాయి పెట్టెళ్ళారే. ధర స్థిరీకరణ నిధి మూడు వేల కోట్ల రూపాయలతో పెట్టి నేను ఏదైతే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ తీసుకొచ్చి మేము ఆదుకుంటా అన్నారు. ఏ ఒక్క రోజున్నా సరే మీరు ఆదుకున్నారు? ఈ రోజు మా ప్రభుత్వం అడుగు ఆదుకోండి. తోతాపురం మామిడి నుంచి మిర్చి వరకు, ఉల్లిపాయ వరకు అన్ని మా ప్రభుత్వం ఆదుకుంటుంది. ఏ రకంగా విమర్శిస్తారండి?
రైట్.
నిరుద్యోగులు నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పింది మీరు. ఏదైతే మెగా డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తా అన్నది మీరు, పోలీస్ రిక్రూట్మెంట్ ఫిల్ చేస్తారని చెప్పింది మీరు. ఎన్ని మీరు చేయకుండా మోసం చేసి వారికి ఒక్క ఉద్యోగం ఇచ్చే పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వకుండా వాలంటీర్లు వాలంటీర్లు అని చెప్పి ఆ ఉద్యోగం కాదని మీరే అంటారు, కాసేపు ఉద్యోగాలు మీరే అంటారు. ఈ రకంగా ఉద్యోగులు మోసం చేశారు, నిరుద్యోగులు మోసం చేసి మీరు కాదు. మా ప్రభుత్వ రంగాల్లో డిఎస్సి ఇచ్చాం, ఈరోజు పూర్తి చేసాం. అది ఏ రకంగా పూర్తి చేసిన ప్రభుత్వం మాది కాదని నేను అడుగుతున్నాను. ఈరోజు అన్ని రిక్రూట్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం, మళ్ళీ ఇంకో మెగా డిఎస్సికి రెడీ అవుతున్నారని చెప్పి మా ప్రభుత్వం చెప్తుంది. అలాగే మహిళల విషయంలో, మహిళలకండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. పాదయాత్ర చేసి మహిళల మాంగళ్యాలు తెగిపోతున్నాయి, మద్యపాన నిషేధం చేస్తాను, చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటే అడగన అడగనన్నారు మీరు. మరి ఏం సార్, మద్యపాన నిషేధం చేశారా? మద్యపాన నిషేధం చేశారా, పెంచారా? ఏం చేశారు మీరు? మహిళలకు అమ్మ ఒడి అన్నారు, ఎంతమంది పిల్లలైతే అంతమంది పిల్లలకి ఇస్తా అన్నారు, ఇచ్చారా మీరు? ఇవ్వలేదు. ఈరోజు మమ్మల్ని అడుగుతారేంటి? ఈరోజు మేము ఆ తల్లికి వందనం అమలు చేస్తాం, ఎంతమంది పిల్లలు అంతమందికి పిల్లలకి ఇస్తున్నాం కదా. ఏ రకంగా మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారు? ఉద్యోగులు సిపిఎస్ రద్దు ఏ మేడం,
ఇవ్వలేదంటున్నారు కదా. తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వలేదంట.
అదే వాళ్ళు ఇవ్వలేదు, పచ్చకాలంలో లోకోస పచ్చగా అన్నట్టు వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వేరే వాళ్ళు కూడా ఎవరు అని కంక్లూషన్కి వచ్చేసారు ఆయన.
Right
ఉద్యోగులు రాగానే సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, మీరు ఫస్ట్ పేజీ రాశారు, వారం రోజులు పని అన్నారు, కనీసం జీతం కూడా ఇవ్వలేదు బాబు గారు. ఒకటో తారీఖు జీతం అంటే ఏ రాజ్యాంగంలో చెప్పింది నీవు ఒకటో తారీఖు జీతం ఇవ్వాలని? ఏ రాజ్యాంగం చెప్పింది చూపించండి, ఎక్కడ రాశారు చెప్పు రాజ్యాంగంలో? ఎప్పుడో పదిహేనో తారీఖు ఇరవై తారీఖు జీతాలు ఇచ్చిన బ్యాచ్ మీరు ఈరోజు మమ్మల్ని వేస్తాం, మేము టక్కరిస్తున్నాం జీతాలు, డిఏ కూడా పెంచిస్తున్నాము, ఏ రకంగా ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాము.
right yes right.
యువత విషయంలో అన్ని అందరి విషయంలో మీరు మోసాలు చేసి అబద్ధాలు చెప్పి ఈ రోజు మా మీద మా మీద విష ప్రచారం చేసే ప్రయత్నం.